రైతు దేశానికి వెన్నెముక అని కపిలేశ్వరపురం మండలం కేదార్లంక గ్రామ సర్పంచ్ వీధి వెంకటరెడ్డి అన్నారు. తాడేపల్లిగూడెం డాక్టర్ వైఎస్ఆర్ వ్యవసాయ యూనివర్సిటీ విద్యార్థులు కపిలేశ్వరం మండలం కేదార్లంక గ్రామంలో గత 4 నెలలుగా క్షేత్రస్థాయిలో ఉద్యానవన పంటలపై శిక్షణ పొందారు. వ్యవసాయ విద్యార్థుల శిక్షణ పూర్తయిన సందర్భంగా పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ వీధి వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగిన సత్కార సభ నిర్వహించారు. ఈ సత్కార సభలో వీధి వెంకటరెడ్డి మాట్లాడుతూ సమాజానికి ఆహారం అందించే అన్నదాతలకు అధిక ఉత్పత్తులు సాధించేలా తమ విజ్ఞానాన్ని అందించాలని కోరారు. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు ఎలా సాధించాలి, ఆధునిక యంత్రాల ఉపయోగించి కూలీల కొరతను అధిగమించేందుకు కావలసిన పరిజ్ఞానాన్ని రైతులకు వ్యవసాయ విద్యార్థులు అందించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం శిక్షణ పొందిన విద్యార్థులకు మెమెంటోలు అందజేశారు. వీరి శిక్షణకు తోడ్పడిన అంబోజీపేట కొబ్బరి పరిశోధన శాస్త్రవేత్తలు నీరజ, కోటేశ్వరరావు, విశ్వనాథ్లను శాలువాలతో సత్కరించారు. అనంతరం ఆత్మీయ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీటీసీ నాగేశ్వరరావు, పోలిశెట్టి గణేష్, వీధి ప్రసాద్, సాదా రవి భాస్కర్రావు, రంకి రెడ్డి వెంకటేశ్వరరావు, వీధి గంగాధర్, సాదా ధన్రాజ్, మారిశెట్టి చంటి, ఎర్రంశెట్టి కామరాజు అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఉద్యానవన విద్యార్థుల శిక్షణా కార్యక్రమం పూర్తి గారికి, గ్రామ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులకు అందరికీ కూడా, ఇక్కడ రైతులకు, అలాగే హార్టికల్చర్ స్టూడెంట్స్ అందరికీ నా
ముందుగా సభకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో సర్పంచ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాస్త్రవేత్తల పేరు తెలియదు కాబట్టి వారికి, నీరజ మేడం గారికి, అలాగే
హృదయంగా అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ వెళ్తున్నాను.
ఫీల్డ్ విజిట్స్ అప్పుడు హెచ్ఓ సార్ మాకు నేర్పించిన నాలెడ్జ్ కూడా వచ్చి చెప్పారండి. వెళ్ళిపోతున్నామని ఏమనుకోవద్దు, వెళ్ళాక కాంటాక్ట్లో ఉండండి, మీకు ఏం కావాలన్నా ఇటువైపు వచ్చినా మమ్మల్ని వచ్చి కలవండి. ఆ మాటలు చాలండి మాకు. అంటే
చేసుకున్నారు. అలాగే గ్రామం నుంచి మన నాయకులైతేనే, వాళ్ళకి అలాట్ చేసిన రైతులైతేనే అందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు. నిజంగా మేము చదువుకున్న రోజుల్లో అయితే నేను ఏజెన్సీ ప్రాంతంలో చేయడం జరిగింది ఈ ప్రోగ్రాము. అప్పుడు మాకు ఇంత కోఆపరేషన్ లేదనమాట. బట్ ఈ గ్రామం నిజంగా ఈ రోజు మళ్ళీ ఈ విధంగా వీడ్కోలు సభ ఏర్పాటు చేసి వీళ్ళందరూ పంపుతున్నారు. దాన్ని బట్టి అందరికి కూడా ధన్యవాదాలండి. సో
4 నెలలుగా ఈ ఉద్యానవన పంటలపై శిక్షణ పొందిన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయటం అంటే చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఉద్యానవన పంటలపై శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నత శిఖరాలు ఆరోపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన దేశానికి రైతులు వెన్నెముక. రైతులకి, ఈ రైతులు పండించే పంటలకి ఇలా శిక్షణ పొంది వాళ్ళు ఏ పంటలు పండిస్తున్నారో, ఎలా పండిస్తున్నారో అనే శిక్షణ 4 నెలల్లో చాలా బాగా పూర్తి చేసుకున్నారు. దీనికి మన గ్రామ పంచాయతీ ప్రజలు, రైతులు అందరూ బాగా మన విద్యార్థులకి బాగా సహకరించారు. దీనికి గురువులైన మన సార్ ముగ్గురికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి అనుకున్నాం, ధనమ్మ దగ్గర మొత్తం రైతులకి, విద్యార్థులు అందరికీ మంచి బాగా అక్కడ పార్టీ అనేది పెడదాం అనుకున్నాం. మనకు సడన్గా వెళ్ళిపోతున్నామని నిన్న చెప్పాను. నేనైతే ముందుగా చెప్పమన్నాను. వానపల్లి ఫంక్షన్ జరిగినప్పుడు ముందుగా నేను చెప్పాను, నాకు 2 రోజుల ముందు చెప్పండి, ధనమ్మ ఇక్కడ రైతులు మేము అందరూ కలిపి గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం ఫంక్షన్ అని చెప్పాను. మీరేమో సడన్గా ప్రోగ్రాం పెట్టేసి ఈ రోజు వెళ్ళిపోతున్నాం అని నిన్న చెప్పారు. దీని గురించి మన పేపర్ శ్రీనివాసరావు గారు నేను అనుకున్నాం, ఇంకా అందరినీ ఇబ్బంది పడతాం ఎందుకని నేను పేపర్ శ్రీనివాసరావు గారు నేను కలిసి చేస్తున్నాం అది ప్రోగ్రాం. దీనికి సహకరించిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.